నేను ఉసిరికాయ పచ్చడి పట్టేటప్పుడు ఒక వస్తువు మిస్ అయ్యింది. ఆ వస్తువు ఏమిటి, నేను ఏమీ లేదు, మా అత్తయ్య నన్ను ఎంత బాగా తిట్టింది అన్నది వీడియోలో ఉంటుంది, చూసేయండి.
పల్లెటూరి స్టైల్లో ఉసిరికాయ పచ్చడి తయారు ఎలాగో అన్నది చెప్తాను. అత్తాకోడళ్ళ మధ్య సంభాషణ ఏం జరిగింది, మా అత్తయ్య నేను ఒకటి ఉసిరికాయ పచ్చడిలో వేయలేదు వేయలేదని బాగా తిడుతుంది. ఎందుకు తిడుతుంది, అసలు ఏం వేయలేదు అన్నది కూడా వీడియోలో చూడండి. అలాగే మీరు గమనించండి, పచ్చడి పట్టేటప్పుడు నేను ఏమీ వేయలేదు, మీరు చెప్పండి నాకు గమనించి. ఓకేనా ఫ్రెండ్స్ అందరికీ. అలాగే ఉసిరికాయ పచ్చడి తయారీ గురించి చెబుతానంటున్నాను కదా. ముందుగా కావాల్సిన వస్తువులు ఉసిరికాయలు, రాతి ఉసిరికాయలు అంటే పెద్ద ఉసిరికాయ అంటారు. పెద్ద ఉసిరికాయ మరి కేజీకి కేజీ ఉసిరికాయకి కావాల్సింది పావు కేజీ చింతపండు, పావు కేజీ ఉప్పు, పావు కారం, పావు కేజీ కారం, అలాగే వెల్లుల్లిపాయలు తగినన్ని, తిరగమ్మ దినుసులు, మంచి నూనె అర కేజీ, అర కేజీ చాలు మంచి నూనె. శనగ నూనె అయ్యి ఉండాలి. శనగ నూనె అయితే ఎక్కువ రోజులు పచ్చడి నిల్వ ఉండడానికి ఉపయోగపడుతుంది. అక్కడ పక్కనే ఉన్నది మా అత్తయ్యకి చూపిస్తున్నాను, చింతపండు సరిపోతుందా లేదా అని. సరే అని చెబుతుంది. ఉసిరికాయలు మీ అందరికీ చూపిస్తున్నాను చూడండి. అలాగే నేను తీసేసుకున్న వస్తువులు కూడా అందరికీ చెబుతూ ఉంటాను. నేను ఇక్కడ ఏం చేస్తానంటే పావు కేజీ చింతపండు తీసుకున్నాను కదా, చక్కగా ముందు పావు కేజీ చింతపండుని రాళ్ళు ఏమీ లేకుండా వేరు పెట్టేసుకుని పక్కన పెట్టుకుని మనం ఆ చింతపండుని చక్కగా కొంచెం వేడి నీళ్ళు పోసుకుని ఉడకబెట్టేసుకోవాలి. అవి ఉడకబెట్టేటప్పుడే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టేసేయాలి మెత్తగా చక్కగాను. గుజ్జు గుజ్జు వస్తుంది. వచ్చిన తర్వాత నేనైతే కట్టెల పొయ్యి మీద ఉసిరి నూనె కొంచెం బాండీలో నూనె పోసుకుని ఉసిరికాయలు పెట్టి కూర్చున్నాను. మా అత్తయ్య కూడా వచ్చేసింది నా దగ్గరికి. వచ్చేసి చెబుతుంది ఇలా చేయాలి ఇలా చేయాలని ప్రతి ఒక్కటి మా అత్తయ్య చెబుతూ ఉంది. నేను చేస్తున్నాను, కానీ నేను ఒకటి వేయలేదు. అది ఏమి వేయలేదు అన్నది గమనించి మీరు చెప్పాలి. మీరు చెబితే నేను కరెక్టా కదా అన్నది చెబుతాను. చక్క పొయ్యి దగ్గర కూర్చుని ఉసిరికాయలు నూనె శనగ నూనె వేసాము. ముందు శనగ నూనె వేసి కొంచెం కాగిన తర్వాత ఉసిరికాయలు వేసేసి వాటిని వేపుతున్నాను. కొంచెం ఎర్రగా రావాలి. ఉసిరికాయలు వేపే ముందు మీరు చక్కగా కడిగేసి ఎండబెట్టుకుని పక్కన పెట్టుకుని తుడిచేయాలి. తడి అన్నది లేకుండా చూసుకోవాలి ఉసిరికాయలకి. తర్వాత పిన్నిస్ పెట్టి నాలుగు వైపులా నాలుగు ఘాట్లు పెట్టాలి. అలా పెట్టడం వల్ల ఉప్పు, మనం చింతపండు గుజ్జు, కారము ఇవన్నీ కలిసి ముక్కలోకి వెళుతాయి, ఉసిరికాయ ముక్కలోకి. అలా వెళ్ళటం వల్ల మనకి ఇంకా ముక్క చాలా రుచిగా ఉంటుంది. ఉసిరికాయల వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి, ప్రతి ఒక్కరికి తెలిసిందేను. ఉసిరికాయ ఉదయాన్నే ప తింటే మనకి గ్యాస్ ట్రబుల్ అన్నది రాకుండా ఉంటుంది. ప్రతి ఒక్కరికి మరి గ్యాస్ ట్రబుల్ కూడా ఉంటుంది, అందరికీ తెలిసిందే కదా. గ్యాస్ టాబ్లెట్స్ అందరూ వేసుకుంటున్నారు. అలా చాలామంది ఇవి చేస్తున్నారు. కొంచెం ఉసిరికాయ మరి వేడి నీళ్ళు తాగితే కూడా గ్యాస్ అనేది రాదు అంటున్నారు. నాకు తెలిసిన చిన్న చిట్కా అయితే చెప్పాను, మీకు కూడా తెలిసే ఉంటుంది. నేను దూరగా చక్కగా ఉసిరికాయ ముక్కలు అయితే వేపేసాను. పొయ్యిశాగా నాకు చేతికి బాగా కొడుతుందని చెప్పాను. చెబితే అత్తయ్య చక్కగా ముక్కలన్నీ ఉసిరికాయలన్నింటినీ తీసి చక్కగా గిన్నెలో పెట్టేసేసింది. పెట్టిన తర్వాత మళ్ళీ శనగ నూనె పోసి పొయ్యి మీద పెట్టాము. ఎందుకంటారు తాలింపు వేసేసుకోవడానికి. తాలింపు చల్లారి పెట్టాలి కదా, చల్లారిన తర్వాత మాత్రం వేయాలి.
ముక్కల్లా కలుపుకోవాలి. మేము మరి తాలింపు కూడా వేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. మరలా ఇంకొకసారి వెళ్ళి చింతపండు చక్కగా ఉడికిందా లేదా చూసుకోవాలి. చక్కగా ఇలా ఉడకాలి. చింతపండు గుజ్జు గుజ్జుగా ఉడికితే మనము దానిలో కలపడానికి చక్కగా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసింది రోటు కాడికి, రోట్లో రుబ్బుకోవడానికి. మిక్సీ కూడా పట్టుకోవచ్చు. నేనైతే మిక్సీ పట్టలేదు. ఇలా రుబ్బడం వల్ల టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా, ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి ఉంటుంది. మరి అందుకే నేను ఏం చేస్తానంటే ముందుగా చింతపండు గుజ్జు పావు పావు అని చెప్పే కదా, పావు కేజీ మాత్రం ఉప్పు, కేజీకి పావు కేజీ పడుతుంది. మరి పావు కేజీ ఉప్పు కొలత కొలుసుకుని మేము ఉప్పు కూడా వేసేసి దానిలో చక్కగా మా అత్తయ్య నేను రుబ్బుతున్నాను, మా అత్తయ్య చక్క వాటిని చేస్తుంది, ఇద్దరం కూర్చున్నాము. మరి ఇంకో చేత ఫోన్ ఏంటని మీ అందరికీ డౌట్ రావచ్చు. నేను పచ్చడి పట్టేటప్పుడు లైవ్ అయితే పెట్టాను, మా పిల్లలు పెట్టారు, వాళ్ళు పక్కకు వెళ్ళారు, వెళ్ళారని నేను చదువుతున్నాను. వాళ్ళు లైవ్ వాళ్ళే చూసుకున్నారు, నేను లైవ్ పెట్టాను ఆ టయాన్ని, మా పిల్లలే చూశారు. తర్వాత పావు కేజీ ఈ కారం కూడా వేసుకోవాలి. చక్కగా పావు కేజీ కారం కూడా వేసేసుకున్నాను. కారం ఉప్పు అన్నీ వేసి రుబ్బుతున్నాను. రుబ్బేసి ఇవన్నీ చక్కగా కలవాలి. కలిస్తే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇలా రుబ్బడం వల్లే మనకి పచ్చడి చాలా టేస్ట్గా వస్తుంది. మరి నేను తాలింపు కూడా వేసేసి పక్కనే పెట్టేసేసుకున్నాను కదా, ఎందుకంటే చల్లారిన తర్వాత ఉసిరికాయ ముక్కల్లో కలిపేసుకుందామని. ఎవరైనా ఈ ఉసిరికాయ పచ్చడి లైవ్ చూడకపోతే ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది. వీడియోలో మొత్తం ఉంటుంది నేను ఎలా పట్టాను ఏంటన్నది ఉసిరికాయ పచ్చడి. నాకు తెలిసి లా లైవ్లోనూ ఉంది, వీడియోలోనూ కూడా ఉంది. మరి నేను ఏం తక్కువ చేశాను అన్నది మీరు గమనించేసే ఉంటారనుకుంటున్నాను. ఇప్పటికీ మేము మా పాప నేను కలిసి వెల్లుల్లిపాయలు కూడా వెలిసేసాము. వెల్లుల్లిపాయలు ఎందుకు అనుకుంటున్నారా తాలింపులోకి. మరి నేను ఏం తప్పు చేశాను అన్నది మీరు తెలిసే ఉంటుంది. మా అత్తయ్య బాగా తిట్టింది కూర్చుని నన్ను, ఇంకా తెలవట్లేదా చిన్నపిల్లవా, ఏ పచ్చట్లు పట్టుకోవడం కూడా రావట్లేదా నీకు అని. మరి చెప్పేసేయమంటారా, నేనే చెప్పమంటారా ఏం తక్కువ చేశాను అన్నది. మెంతిపిండి వేయలేదండి, ఆవు పిండి కూడా వేశానండి. యాభై గ్రాములు ఆవు పిండి కూడా వేశాను, మెంతిపిండి వేయలేదు. మెంతిపిండి తీసుకొచ్చాను, పక్కన పెట్టాను. అడిగింది రెండు మూడు సార్లు మెంతిపిండి వేసావా పచ్చట్లో, నా వేసాను అన్నాను. కానీ పచ్చడంతా కలిపేసిన
పక్కనే ఉన్న మెంతిపిండిని చూసి మా అత్తయ్య మామూలుగా తిట్టలేదు నన్ను, ఇంకా చిన్నపిల్లవా తెలవడం లేదా అని.
మంచిగా తీయి. అత్తయ్య ఏదన్నా ఎత్తురా చిన్న తీస్తా.
కానీ పచ్చడి మాత్రం సూపర్గా పట్టింది. అత్తయ్య పచ్చడా గిన్నె తీసుకురా అని కేకలు పెట్టేస్తున్నా.
ఆ, పచ్చడి సూపర్గా ఉందిరా శైలజ చెల్లి.
అందరూ వినేసేయండి. నా వీడియో ఎలా ఉందో చెప్పండి.